అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ వీడియోలో నేను 120 కాటన్ sarees చూపిస్తానండి. మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, 120 అవుతున్నాయి 120 అవుతున్నాయి అని చెప్పాను, కానీ మనకి కొంచెం లేట్ అయిపోయిందండి ప్రాసెస్. వీడియోస్ కూడా నేను ఈ మధ్య పెట్టలేదు కాబట్టి ఇవన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయన్నమాట. కొన్ని కాంబినేషన్స్ మటుకు, కొన్ని మనకి ఆఫ్లైన్లో రెగ్యులర్గా అవుతూనే ఉంటాయి కదా. ఈ శారీ వచ్చి 3 కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్కి sky blue, black colour combination. One side border వస్తుంది, టెంపుల్ డిజైన్ అనమాట. మీకు డిజైన్ చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, black colour blouse. Black colour బ్లౌజ్లో కూడా మీకు 2 కలర్స్ కనిపిస్తున్నాయి. కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి ఇది. గ్లాస్కో కాటన్ లాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది కాంబినేషన్. 1550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. Navy blue colour, thick navy blue కలర్కి బిస్కెట్ కలర్ అనమాట. బిస్కెట్ కలర్ అంటే రెండు షేడ్స్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. డార్క్ బిస్కెట్ కలర్ ఒకటి, ఇది కొంచెం ఎల్లో ఇష్ ఉంటుందండి, బ్రౌన్. మనం బ్లాక్ బాల్స్ చేస్తాం కదా, ఆ బ్రౌన్ అనమాట. చూసారు కదండి, కాంబినేషన్ చాలా చాలా అందంగా ఉంది కదా. ఇది ఫస్ట్ టైం అండి, ఇది రీస్టాక్ కాదు, మీ అందరికీ తెలుసు ఇది ఫస్ట్ టైం అని. బిస్కెట్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంది శారీ. ఒకసారి నేను ఇలా వేసుకొని చూపిస్తాను. ప్రతి శారీ 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ ఉంటుందండి. 6 మీటర్ వరకు వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది కాంబినేషన్. 1550 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మెజెంటా కలర్కి డార్క్ స్నఫ్ కలర్ అండి. ఇది బ్లౌజ్. కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. మనకి ఇది రీస్టాక్ కాదు, ఇది కూడా ఫస్ట్ టైం. 2 సైడ్స్ బార్డర్, దీనిపైన వర్లీ డిజైన్ వస్తుంది, అంటే బొమ్మల డిజైన్ వస్తుంది. ఇక్కడ బార్డర్ కూడా బొమ్మల డిజైన్ వస్తుంది. గ్రీన్ కలర్తో బార్డర్ ఇచ్చి స్నఫ్ కలర్ గ్రీన్ కలర్తో బాడీ మీద ఉంది చూడండి. ఇది కాంబినేషన్. బ్లాక్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. రీస్టాక్ శారీ ఇది. చాలాసార్లు రీస్టాక్ అయిన శారీ. మనకి 120 కౌంట్లో ఎక్కువ రీస్టాక్ అవుతుంది అనమాట. ఇది పళ్ళు, 2 సైడ్స్ ఇలా ఫేసెస్ డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది blouse, brown colour blouse. Sari చూడండి ఇలా ఉంటుంది. 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ ఉంటాయండి శారీస్. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. 1550 plus shipping. Golden yellow కలర్కి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 2 సైడ్స్ బార్డరు.
బాగా పెద్ద బార్డర్ ఏం కాదు, చిన్న బార్డర్ ఏనండి. ఇది పళ్ళు. దీనిపైన అంతా ఫ్లవర్స్ డిజైన్ ఏనండి, వర్లీ ఆర్ట్ డిజైన్ ఏమీ లేదు. కింద సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా డిజైన్ చూసారు కదా, కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ పైన వచ్చేటప్పటికి ఫ్లవర్స్, సీ గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ కాంబినేషన్ ఇట్లా ఉంటుంది. కాంబినేషన్ చూడండి ఎంత డీసెంట్గా ఉందో. అంతే డీసెంట్గా కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయి. కంఫర్టబుల్ మెటీరియల్ కాబట్టి 120 కౌంట్ని ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారండి. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు పాపం చాలా రోజుల నుంచి 120 కౌంట్ కోసం. నేను చాలా లేట్ చేశాను అనమాట ప్రాసెస్, డైయింగ్ ప్రింటింగ్ అంతా. 2 సైడ్స్ బార్డర్ అండి. ఇది కూడా స్నఫ్ కలర్తోనే బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, కొంచెం సెల్ఫ్ కలర్తో డిజైన్ వచ్చింది కాబట్టి కొంచెం డీసెంట్ లుక్ ఉందన్నమాట. 2 సైడ్స్ ఇట్లా బార్డర్ వచ్చింది ఫ్లవర్స్తోని, మధ్యలో కూడా గులాబీ పువ్వులు డిజైన్ వచ్చింది. చూసారు కదండి కాంబినేషన్ ఎట్లా ఉందో. ఇది పీచ్ ఆనియన్ పింక్ అనమాట. ఆనియన్ పింక్కి కొంచెం డార్క్ ఉంది. 2 sides snuff colour border. Original 120 count sarees అండి. డీప్ రెడ్ కలర్కి 2 సైడ్స్ బార్డర్ అండి, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. దీనిపైన సెల్ఫ్ కలర్ బ్రౌన్ తోటి డిజైన్ వచ్చింది. బ్రౌన్ కలర్ బ్లౌజు. ఇదిగోండి డిజైన్ ఇట్లా ఉంది. ఇది పళ్ళు. రెడ్ చూసారా, చాలా అందంగా ఉంది కదా రెడ్. 2 సైడ్స్ బ్రౌన్ కలర్తో బార్డరు. ఇది బ్లాక్ కలర్ అండి. ఈ పట్టి వచ్చి బ్లాక్ కలర్ డిజైన్ అనమాట. ₹1550 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. నావీ బ్లూ కలర్కి బ్రిక్ కలర్ షేడ్ అండి ఇది కాంబినేషను. దీనిపైన ఇలా బార్డర్ దగ్గర చూసారు కదా, ముగ్గు వచ్చింది. ముగ్గు డిజైన్ వచ్చి మధ్యలో బుటాస్ లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. ఎన్నిసార్లు రీస్టాక్ అవుతుంది అంటే మనకి ఏంటి ప్రతిసారి ఇది రీస్టాక్, ప్రతిసారి ఇది చాలాసార్లు చేయించామని చెప్తారు అని అనుకుంటారు కదా. ముందు వీడియోస్ చూడండి ఎన్ని శారీస్ ఉంటాయి అంటే రీస్టాక్ శారీస్ అనమాట. ఇవన్నీ రీస్టాక్ చేపిస్తూనే ఉండాలి. ఒకటే కలర్ కాంబినేషన్, ఒకటే కలర్ డిజైను రీస్టాక్ చేపిస్తూనే ఎందుకు ఉండాలి అని అంటే మనకి అంత డిమాండ్ ఉంటుందండి. కొన్ని కాంబినేషన్స్ అయితే చాలా తొందరగా అయిపోతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ వచ్చే ఆర్డర్స్ కూడా అలా ఉంటాయి కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఇదే కాంబినేషన్ చేయించాల్సి వస్తుంది అనమాట. నేవీ బ్లూ కలర్కి బ్రిక్ కలర్ అండి. 580 శారీస్ ఉంటాయండి. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. మళ్ళీ బ్లౌజ్ మీరు స్టార్చ్ రిమూవ్ చేసి ఐరన్ చేసి ఒకసారి మీరు స్టిచ్చింగ్కి ఇవ్వండి. ఇప్పుడు మీకు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయన్నమాట. క్రీమ్ పింక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇది 3 కలర్ కాంబినేషన్ శారీ అండి. మామూలుగా అయితే 3 కలర్ కాంబినేషన్ 2 కలర్ కాంబినేషన్స్ కన్నా కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ నేను మాత్రం ఇదే రేట్లో పెట్టేశాను అనమాట. చూడండి బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా చాలా థిక్గా ఉంటుందండి. మామూలుగా అయితే అసలు లైనింగ్ అవసరం ఉండదు, బాగా అలవాటు ఉన్నోళ్ళు అయితేనే వేసుకోవచ్చు లైనింగ్, అంత థిక్నెస్ ఉంటుంది అనమాట. అందుకనే నేను అట్లా చెప్తున్నా. ఇది పళ్ళు.
మిల్క్ క్రీమ్ కలర్ అండి, మంచి క్రీమ్ కలర్ అనమాట. మిల్క్ క్రీమ్ కలర్కి పింక్, 2 కలర్స్తో 2 sides border, black colour combination అనమాట ఇది. చూసారు కదండి, చాలా బాగుంది. రీస్టాక్ కలర్ కాంబినేషన్, కానీ ప్రింట్ మాత్రం అప్పటికన్నా ఇప్పుడు వేరేగా ఉంది. కొత్త బ్లాక్స్తో కొత్త డిజైన్ అనమాట ఇది. చూసారు కదండి, ఈరోజు చూపించిన కాంబినేషన్స్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. 1550 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. మరి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.